దర్గామిట్టలో వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దసరా మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఆర్డీఓ గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏసీపీ గారికి, ఈఓ గారికి, తాపీ వెంకటేశ్వరరావు గారికి, బొబ్బుల శ్రీనివాస యాదవ్ గారికి, ఆలయ కమిటీ సభ్యులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వివిధ శాఖల అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా, ప్రధాన పూజారికి అందరికి కూడా స్వాగతం పలుకుతూ, ఇప్పటికే ఈ ఏర్పాట్లపై పెద్దలందరూ కూడా మాట్లాడినారు, చెప్పారు కూడా వాళ్ళందరూ కూడా. ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా మనం ఈ దసరా మహోత్సవం అత్యంత వైభవంగా జరుపుకుంటాం, మీకు అందరూ కూడా తెలుసు. దురదృష్టవశాత్తు ఈ సంవత్సరం కరోనా మహమ్మారి వల్ల ఆ కోవిడ్ నిబంధనలకు అనుగుణంగా ప్రపంచం అంతా కూడా నడుస్తున్న సమయంలో ఈ దేవస్థానంలో కూడా కోవిడ్ నిబంధనలకు అనుగుణంగా మనం చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన కూడా ఉంది. ప్రతి సంవత్సరం కూడా అన్ని శాఖల అధికారులతో రివ్యూ చేసుకొని ఎక్కడ ఇబ్బందులు లేకుండా కూడా చేస్తున్నాం. ముఖ్యంగా ఈ సంవత్సరం భక్తులు తక్కువ సంఖ్యలో వస్తారని అనుకోవద్దు. ఈ సంవత్సరం అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా మరింత ముఖ్యంగా సమన్వయం చేసుకొని ఎక్కడ లోటుపాట్లు లేకుండా భక్తులకి అసౌకర్యం కలిగించకుండా కోవిడ్ నిబంధనల్ని పాటిస్తూ అందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని ఎక్కడ ఏ పొరపాటు జరగకుండా చూడాలని కూడా అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
భక్తులు కూడా ఎవరైతే దేవాలయానికి దసరా మహోత్సవం సందర్భంగా వస్తున్నారో వారందరూ కూడా ఎవరికి వారు వ్యక్తిగతంగా కోవిడ్ నిబంధనల్ని దృష్టిలో ఉంచుకొని అందరూ కూడా రావాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆలయ కమిటీ సభ్యులు కానీ ఈఓ గారు కానీ అందరూ కూడా ఈ విఐపి పాసులు పాసులు అన్న దాని మీద దృష్టి పెట్టి, ఎందుకంటే మనం ఒక లిమిటెడ్ టైం పెట్టి ఆ టైంలో దర్శనానికి మాత్రమే మనం అనుమతిస్తున్నాం. ఆ టైంలో మళ్ళా విఐపి పాసులు పాసులని ఇష్టారాజ్యంగా ఇష్యూ చేసి దాన్ని మరొక ఇష్యూ కాకుండా చూడాలా, దాన్ని ఎలా చేస్తారు, ఈ సంవత్సరం అసలు విఐపి పాస్ ఉందా లేదా అనేది కూడా మీరు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. విఐపి పాసులు అనేది ఈ సంవత్సరం లేవు, ఎవరు వచ్చినా క్యూలో పోవాల్సిందే, దానికి అందరూ కట్టుబడి ఉండాలి. ఈఓ గారికి తెలిసిన వాళ్ళైనా, గిరిధర్ రెడ్డికి తెలిసిన వాళ్ళైనా, ఆలయ కమిటీకి తెలిసిన వాళ్ళైనా ఎవరైనా క్యూలో పోవాల్సిందే. మీరు పాటించడం మొదలు పెడితే ఒకే లైన్ తీసుకోండి. ఒక గంట అది, ఒక అరగంట ఇది అంటే అది వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. దయచేసి అర్థం చేసుకొని పాసుల కల్చర్ లేనప్పుడు వారు ఎవరు ఇచ్చినా కూడా హండ్రెడ్ రూపీస్ స్పెషల్ దర్శనం అనేది మామూలే కదా. నేను మాట్లాడేది పాసుల గురించి మాట్లాడుతున్నాను.
పాసులు లేవు కదా.
చేసి నేను పాసుల గురించి మాట్లాడుతున్నా sir. Hundred rupees thousand rupees నేను మాట్లాడట్లేదు, నేను పాసులు మాట్లాడుతున్నాను.
రైట్.
అది దయచేసి కొంచెం మీరు క్లారిటీ మీరు కూడా ప్రెస్కి కూడా ఒకసారి ప్రెస్ ద్వారా కూడా మీరు ఈఓ గారు చెప్తే బాగుంటుంది అనేది ఒకటి. అందరూ కూడా అన్ని శాఖల వారు, ఆలయ కమిటీ సభ్యులు, మిగతా అందరూ కూడా ఏవైతే నిర్ణయాలు ఈరోజు ఆర్డీఓ గారి అధ్యక్షతన తీసుకున్నామో అందరం కూడా పాటించి ఈ దసరా మహోత్సవాన్ని విజయవంతం చేసేదానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని కూడా తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.
అంచనా వేసుకొని ముందుగానే దానికి తగినట్టుగా ఏర్పాటు చేసుకోవడంతో పాటు పోలీస్ని అలర్ట్ చేయటం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ముందుగానే సమాచారం ఇవ్వాలి మీరు. ఈరోజు ఇంతమంది భక్తులు వస్తున్నారు కాబట్టి వారికి తగినటువంటి బందోబస్తు ఏర్పాటు చేసుకోండి. మీరు కూడా అలాగే ఏర్పాట్లు చేసుకోవాలి, అవ్వాలి ఖచ్చితంగా. దాన్ని ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ కనబరిచినటువంటి అధికారులందరూ కూడా తమ తమ ఆ పనులని నిర్విఘ్నంగా చేస్తూ చేయడంతో పాటుగా ఈ ఒక్కొక్క శాఖ నుంచి ఒక్కొక్క అధికారిని ఈ మనకు ఈ కంట్రోల్ రూమ్లో ఉండేటట్టుగా ఉత్తర్వులు ఇవ్వడంతో పాటు ఏ రోజుకు ఆ రోజు ఇది పది రోజులు జరుగుతుంది కాబట్టి బ్రహ్మోత్సవాలు ఈ పది రోజుల పాటు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని శాఖలు సమన్వయం చేసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, పెద్దలు మిగిలినటువంటి వారందరూ కూడా వేదిక మీద ఉన్నారు. వారందరూ కూడా తమ తమ అభిప్రాయాన్ని తెలియజేయడంతో పాటు ఇంకా మనం ఏ ఏ జాగ్రత్తలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహించుకోగలమో తమ సూచనలు అభిప్రాయాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
క్రౌడ్ ఉంటా ఉండేది. ఇప్పుడు ఆ క్రౌడ్ మనం ఏ విధంగా మెయింటైన్ చేయగలుగుతాం? ఏదైనా రిస్ట్రిక్షన్స్ ఏమైనా ఇంపోజ్ చేస్తున్నామా?